10వ పాశురం. నోత్ சுச்சுவர்க்கம் கம் புகின்ற அம்மனாய் மாத்தமம் தாராரோ வாசல் திறவாதார் நாத்தத்து துஷாய்முடி நாராயணன் நம்மால் போத்தப்பறை ரத்தமும் புண்ணிய நாள் பன்னொரு நாள் கோத்தத்தினால் வாய் விஷிந்தன கும்பகரணமும் தோத்து முனக்கே பெருந்துய்யால் தான் தந்தானோ ஆத்தனந்தலுள்ளாய் అరంగలమే తేతమాయ్ వందు తిరయేలో రెంబావాయ్. అనగా ఈ పాసురం యొక్క అర్థం ఏమిటంటే, శ్రీకృష్ణునితో ఎక్కువ చనువు గల గోపికను మేల్కొల్పుతావో చెలి, మంచి నోము నోచి సర్వసుఖాలు అనుభవించుచున్నదానా, తలుపు బిగించుకుని పడుకున్నావేమమ్మా, తలుపు తెరవే. పోనీలే, తలుపు తెరవకుంటే తెరవకున్నావు పర్వాలేదు, ఒక మాట అయినా మాట్లాడరాదే. నీతో ఒక మాటకైనా మేము నోచుకోలేదా? కుంభకర్ణుడు నీతో ఓడిపోయి తన నిద్ర నీకు ఇచ్చి వెళ్ళాడేమోనమ్మా, అందుకే ఇంత మధుర నిద్ర నీకు ఆవహించింది. దివ్య పరిమళ భరితుడగు తులసిమాలలు ధరించి ఉన్న శ్రీమన్నారాయణ్ణి కీర్తించినట్లయితే మనము కోరిన కోరికలు ప్రసాదిస్తాడు. మా గోపికా బృందమును అలంకారప్రాయమైన ఇంకనూ లేవమ్మా, తెలివి తెచ్చుకుని నిద్ర లేచి తలుపు తెరువమ్మా. ఈ వేకుజామున వ్రతం ఆచరిద్దామని మనమందరం అనుకున్నాం కదమ్మా. శ్రీకృష్ణునితో ఎక్కువ చనువు గల గోపికతో ఇలా